మీరు సంస్థలు, పెద్ద సంస్థలు ఒక ప్లాన్ చేసుకొని వాటి గురించి మీరు ఒక కొటేషన్ ఇచ్చి ఇవ్వండి వాళ్ళకి. ఇచ్చి ఇండస్ట్రీలు మాకు కావాలి ఆదోనికి. ఆదోనిలో దాదాపు 3 లక్షల జనాభా ఉంది. అత్యధికంగా మార్కెట్ యార్డ్ మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు ఆదోని ప్రజలందరూ కూడా. వాళ్ళకంతా ఉపాధి హామీ చూపియాలా, ఏదైనా పెద్ద ఇండస్ట్రీలు వేయాలా, ఇవన్నీ తీసుకొస్తే కదా. ఇవన్నీ మీరు తీసుకురాక పాపం దాదాపు 90% ఆదోని ప్రజలు మార్కెట్ యార్డు, కూరగాయల మార్కెట్, ఇట్లా వీటి మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు. మరి ఆటో నగర్ ఆ రోజు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆటో నగర్ గురించి అక్కడ శంకుస్థాపన చేశారు. మరి దాన్ని తీసుకురండి మీరు చేత అయితే. ఏది తేరు, ఉన్న వాటికి మీరు పంచుకునే టైం సరిపోతా ఉంది. ఆ పంచుకునే దానికి కొట్లాడుతూ ఉన్నారు. మనం అడిగిన దానికి సమాధానం చెప్పడం లేదు ఇసుక గర్త్ గురించి. ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా దాటవేత కార్యక్రమాలు అంటారు. ఇంతవరకు మీరు చేసేవన్నీ కూడా అవే. మేము మా పార్టీ తరఫున ఒక డిమాండ్ చేస్తున్నాం. ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే, మీరు డెవలప్, మీరు ఇచ్చిన మా సూపర్ 6 ఏదైతే పథకాలు ఇచ్చారో అవన్నీ అమలు పరచాలి. అలాగే ఆదోని ఏం డెవలప్మెంట్ చేస్తారో ఆదోని ప్రజలకు తెలపాలి. మా పార్టీ తరఫున డిమాండ్.